శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీరికి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అలాగే వీరి జీవితంలో కూడా చాలా అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా జరిగేటువంటి అంశాలు, అవకాశాలు ఈరోజు కనిపిస్తున్నాయి. అసలు ఈరోజు మీరు చాలా ఆశ్చర్యపోతారు. జరిగేటువంటి అవకాశాలు ఏమేమి ఉన్నాయి, మీ జీవితంలో ఏ ఏ విధంగా అన్ని రంగాలలో ఏ విధమైనటువంటి మంచి చెడులు జరగబోతున్నాయో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈరోజు మీరు kumbarasi వారికి ప్రత్యేకంగా రూపొందించబోతున్నటువంటి August 2 శనివారం జ్యోతిష్య ఫలితాలు, మీ ఆర్థిక పరిస్థితి, కుటుంబ పరిస్థితి, ప్రేమ సంబంధాలు, పెళ్లి మరియు ఆరోగ్య, విదేశీ ప్రయాణాల్లో ఏ విధంగా ఉంటుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు మీకు ఏ ఏ నిర్ణయాలు మంచివో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు ఈ వీడియో ఎవరైతే kumbarasi వారు మొదటిసారి చూస్తున్నారో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా మనం వీడియోలోకి వెళ్లే ముందు ఈరోజు వీరికి అనుకోని విధంగా అద్భుతాలులో ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ముందు kumbarasi వారు చాలా విజనరీగా ఆలోచిస్తారు. ఈరోజు వీరికి చాలా శ్రద్ధతోటి ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి ఈరోజు ఆలోచనలు కానీ, అభిమానాలు కానీ, అద్భుతాలు కానీ మరింత అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే kumbarasi వారిలో ఎప్పుడూ కూడా ఫస్ట్ కాడ నుంచి చూసేది ఏంటంటే వీరికి ఆదాయం అనేది 8 ఉంది. అంటే వీరికి ఉన్నటువంటి ఆదాయంలో 80% ఆదాయం ఉన్నా అందుకు 100కి రెట్టింపులు అంటే 140% ఖర్చు ఉంది. కానీ వీరికి ఎంత ఖర్చు పెట్టినా సరే వీరికి మంచి రాజ్యపూజ్యం కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అసలు kumbarasi వారు మనం చూస్తే ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి kumbarasi కిందకైతే వస్తారు. ఈ kumbarasi వారిలో పుట్టిన వారు ఏంటంటే ముఖ్యంగా గా, గే, గు, సా, సి, సు అనే అక్షరం కలిగిన వారు కూడా ఇందులో మనకి kumbarasi వారు ఎక్కువగా ఉంటారు. వీరికి ఎప్పుడూ కూడా ఈ యొక్క 2025 సంవత్సరం ఈ ఆగస్టు నెల పడిన దగ్గర నుంచి కూడా వీరికి ఉద్యోగంలో స్వయం కృషి వల్ల పైకొచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరి యొక్క జీవితంలో అడుగడుగున అడుగడుగున ఆత్మీయ బంధాలు ఆత్మీయంగా ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా నిలబడుతున్నాయి. ఈ నెలలో చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇలాగే ఈరోజు ఆరోగ్య లాభం ఎక్కువగా ఉంటుంది. ఆదాయం చాలా బాగుంటుంది. ఏ సమస్యలు లేకుండా సాఫీగా కాలం గడిచిపోతుందని అనుకునే సమయం. కానీ అనుకున్న పనులు ఖచ్చితంగా సాధించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈ kumbarasi వారు. వీరిలో ఆలోచనలు చాలా ముందుగానే ఉండటం వలన ఇతరులు నమ్మకంగా చూస్తారు. కానీ భావోద్వేగాలను తావివ్వకుండా ముఖ్యంగా ఈరోజు కొన్ని విషయాలు ఆతురతగా రప్పించుకోవాలని అనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన. ప్రస్తుతం వీరి గ్రహ బలాలు ఈరోజు వీరికి చాలా వరకు శ్రద్ధతో ఉంటాయి. వ్యక్తి మౌనంగా ఆలోచనలో మునిగిపోయిన సన్నివేశం కూడా వీరికి ఎక్కువగా నిలబడినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
కానీ మనం గనక చూసుకుంటే ఈరోజు వీరికి వచ్చేటువంటి అభివృద్ధి రంగాలు ఏమేమి ఉన్నాయంటే, ముఖ్యంగా ఈరోజు కుంభరాశి వారికి ఆర్థికంగా ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు వీరికి ఊహించని ఆకస్మిక ఖర్చులు రావడం, ముఖ్యంగా కుటుంబం కోసం ఖర్చు చేయాలని ఎక్కువగా వస్తుంది. విదేశాల్లో ఉన్నవారు డబ్బు జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఖర్చులు నియంత్రణలో పెట్టాలి. కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకునేవారు కానీ భావిస్తే మిత్రులు సలహా తీసుకున్న తర్వాత మాత్రమే ముందుకు వెళ్ళటం మంచిది. అలాగే పెద్దవారి సలహా కూడా వీరికి ఈరోజు చాలా అద్భుతంగా కలిసొస్తుంది. అలాగే వీరికి వ్యాపారం చేసేటువంటి వారికి ఒక మంచి డీల్ వస్తుంది. కానీ కొంచెం సంతకం చేయొచ్చా? కానీ పూర్తిగా ధైర్యంగా ఉండాలి. చేయొచ్చో చేయకూడదన్న ఆలోచన వీరికి ఉంటే చాలా మంచిది. కాబట్టి ఈరోజు మీరు డబ్బు పరంగా చాలా అద్భుతంగా లెక్క పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈరోజు వ్యాపారంలో కూడా ఒక కొంచెం రిస్క్గా ఉండేటువంటి అవకాశాలున్నా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. అదేవిధంగా కుంభరాశి వారికి ఈరోజు ఆరోగ్యం ఏ విధంగా ఉంటుందంటే, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా శ్వాస మరియు కంటికి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. వీరికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఇబ్బందులు, ఎంతో కాలంగా బాధపడుతున్నటువంటి సమస్యలు, ఎంతో కాలంగా వీరు హాస్పిటల్లోకి తిరుగుతూ కూడా పోనటువంటి బాధలు, ఇబ్బందులు కూడా ఈరోజు వీరికి కొంచెం మానసిక ఒత్తిడి తగ్గించుకునేలా కూడా ఉంటాయి. అవన్నీ తగ్గించుకోవాలంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే కొంచెం ధ్యానం చేయటం చాలా మంచిది. యోగా లాంటివి మార్గాలు కూడా వీరికి చాలా అద్భుతంగా అనుసరించడం చాలా ఉత్తమం. ఇక ఈరోజు మధ్యాహ్నం తర్వాత కొంచెం శక్తి కొంచెం తగ్గినట్లుగా అనిపిస్తుంది. శరీరానికి విశ్రాంతి ఇవ్వడం మంచిది. కాబట్టి ఈరోజు మీరు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవడం చాలా ఉత్తమమైన పని. అలాగే యోగా చేస్తాం లేదా యోగా చేసేటువంటి వ్యక్తిని కూడా కొంచెం కలిసి అతని సలహాలు తీసుకోవడం కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది. ఇక అదే విధంగా మనం గనక చూసుకున్నట్లుగా అయితే ఈరోజు ముఖ్యంగా కుటుంబ పరంగా అయితే వీరికి ఏ విధంగా ఉంటుందంటే, కుటుంబ సభ్యులతో చిన్న అభిప్రాయ భేదం వచ్చే అవకాశం కూడా కనిపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. పెద్దల మాటలు వినాలి. తల్లిదండ్రులు ఎక్కువ సమయం గడపండి. సంతానం సంబంధమైనటువంటి శుభవార్తలు ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే ఎన్నాళ్ళుగానో కుంభరాశి వారికి సంతాన పరంగా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు పడుతున్నటువంటి వారికి ఈరోజు కొంచెం ప్రశాంతంగా నిలబడుతుంది. సంతానపరమైనటువంటి శుభవార్తలు కూడా వీరికి నిలబడుతున్నాయి. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా కొంచెం కుటుంబంతో కలిసి సరదాగా కూర్చొని మాట్లాడుకోవడం కానీ, కలిసి భోజనం చేయడం లాంటివి కానీ చేయటం చాలా మంచిది. కుదిరితే ఈరోజు మీరు మాత్రం కొంచెము ప్రశాంతంగా ఒక బయటికి వెళ్ళి ఏదైనా తినుబండారాలు తినడం కూడా చాలా మంచిది. కానీ ఆరోగ్య దృష్ట్యా పెద్దవారికి ఇలాంటివి తినిపించొద్దు.
ఇక మనం ముఖ్యంగా చూస్తే ఇక ప్రేమ, పెళ్లి విషయాలకొస్తే ఈరోజు వివాహితులకు అర్ధాంగితోటి మెరుగు మార్పు ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు కొత్త విషయాలను పంచుకుంటారు. ఒకరిపై ఒకరు మరింత నమ్మకం పెరుగుతుంది. కొత్తగా పెళ్లి గురించి ఆలోచిస్తున్నారా? వారికి ఒక మంచి సంబంధం వచ్చేటువంటి అవకాశాలున్నాయి. అయితే ఆ సంబంధాలు వస్తే ఆశ్చర్యపోకండి. ఎంగేజ్‌మెంట్ మరియు నిశ్చితార్థం జరిగేటువంటి అవకాశాలు కూడా ఈరోజు మీకు వీరికి అద్భుతంగా కనిపించేటువంటి అవకాశాలు. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పెళ్లి, ప్రేమ సంబంధాలు కూడా కొన్ని చికాకులు జరిగినటువంటి వాటిపై కూడా నియంత్రణ సాధించవచ్చు. కాబట్టి ఈరోజు మీరు ఎవరైనా ఉన్నా కానీ గతంలో ఎవరైనా కొద్దిగా ప్రేమగా ఎవరైనా ప్రేమించుకున్నా సరే వారు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవటం చాలా ఉత్తమమైనటువంటి పని. ఇక మరీ ముఖ్యంగా మనం చూస్తే విదేశీ ప్రయాణాలు విదేశాల్లో ఉన్నవారికి ఏ విధంగా ఉంటుందంటే, విదేశాల్లో ఉండేటువంటి కుంభరాశి వారు ఈరోజు కొన్ని అధికారిక సంబంధించినటువంటి ఫోన్ కాల్స్ వస్తాయి వీరికి. ఆ ఫోన్ కాల్స్ నిన్నటి నుంచే వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈరోజు వీరికి ఒక కొత్త అవకాశం వస్తుంది. అది జాబ్ కావచ్చు, లేదా విద్యా సంబంధమైనటువంటి పని కావచ్చు. ఈరోజు మీరు పిఆర్ లేదా వీసా కోసం వేచి చూస్తున్న వారా మంచి వార్తలు మీకు అవకాశం మీకుంది. కాబట్టి విదేశాలు వెళ్ళాలనుకుంటున్న వారు ఈరోజు వీరి యొక్క ప్రిపరేషన్ మొదలు పెట్టడం మంచిది. గ్రహస్థితులు అనుకూలంగా మారుతున్నప్పుడే మనం వెళ్తే మనకి ఒక మరింత అద్భుతంగా మీకైతే నిలబడుతుంది. అయితే మీరు ఏదైనా సరే విదేశాల్లో వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా, విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకున్నా, విదేశాల పరంగా ఉండాలనుకున్నా కూడా వారికి చాలా అద్భుతంగా నిలబడిపోతుంది. కాబట్టి ఈరోజు మీరు విదేశీ ప్రయాణాల గురించి కలలు కనొచ్చు. విదేశీ పాస్పోర్ట్లు మరియు జాబ్ ఇంటర్వ్యూల ద్వారా మీరు చాలా వరకు మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు జరుగుతాయి. ఇక ఫైనల్గా మనం చూస్తే చివరికి ముఖ్యమైన సూచనలు ఏంటంటే, ఈరోజు శనివారం కావడంతో శని దోష నివారణ కోసం శనీశ్వరుడి గుడికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగించాలి. అలాగే శనిదేవుడికి నల్ల వస్త్రాలు దానం చేయడం మంచిది. అవసరం లేని మాటలు చెప్పకుండా శాంతంగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి లాభం ధైర్యం కాకుండా ఈరోజు స్థిరంగా ముందుకు సాగితే మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇది కుంభరాశి వారికి 2025 August 2 శనివారం వీరి యొక్క జీవితంలో ఈరోజు అనేక అవకాశాలు ఎదురవుతున్నాయి. కానీ జాగ్రత్తగా స్థిరంగా ఉండటం ముఖ్యమైనది. ఈ అనుభవాలు మీకు జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే ముఖ్యంగా చూస్తే మీరు ఈరోజు మరింత అత్యద్భుతంగా కూడా మీరు చేసుకున్నటువంటి పనులలో కానీ, జరిగేటువంటి వ్యతిరేకాలు కానీ, మీరు ఏదైనా సరే సమస్యలు, ఇబ్బందులు మీరు పడుతున్నారు, కొన్ని బాధలు ఇంకా ఉన్నాయి, మీరు ఇంకా ఇబ్బందుల్లోనే పడుతున్నప్పుడు సమయంలో మీరేంటంటే కుంభరాశి వారు మంచి ఫలితాలు ఇచ్చేటువంటి దానాల గురించి కూడా మీకు చెప్తాను. ఈ శనివారం రోజున మీరు శనిదేవుడికి అనుకూలమైన రోజు కనుక పాపగ్రహ నివారణకై ఉపయుక్తంగా దానాలు చేయడం చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా నల్ల వస్త్రాలు దానం చేయాలి. శనిదేవుడికి నల్ల రంగు ఇష్టపడతాడు కనుక నల్ల కండువ లేదా నల్ల షర్టు లేదా నల్ల చీర దానం చేయడం మంచిది. శని దోషాన్ని తగ్గిస్తుంది.
అలాగే ఎండు నువ్వులు కూడా నల్లటివి మీరు దానం చేయాలి. నల్ల నువ్వులు దానం చేస్తే పితృదోష నివారణ జరుగుతాయి. శనిదోష నివారణకు ముఖ్యంగా సూచించబడతాయి. వీటికి బ్రాహ్మణులకు లేదా గుడిలో సమర్పించండి. కుదిరితే ఎండు ద్రాక్ష లేదా నెయ్యి శనివారం పాటు శని శరీర శక్తి పెంచేందుకై ఫలితాల కోసం ఎండు ద్రాక్ష లేదా నెయ్యిని దానం చేయడం మంచిది. ఇలాగా మీరు బ్రాహ్మణులకు కానీ, లేదా వృద్ధులకు కానీ, లేదా అనాథులకు కానీ, నిరుపేదలకు కానీ, గుడిలో పూజారులకు కానీ దానం చేసేస్తే మీరు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా దానం చేసే ముందు పాటించవలసిన నియమాలు ఏంటంటే శుభ్రంగా స్నానం చేసి నిష్టగా దానం చేయాలి. అహంకారం లేకుండా మనస్ఫూర్తిగా దానం చేయాలి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు జపం చేయడం చాలా మంచిది. కాబట్టి మీరు ఈ దానాలు శ్రద్ధతో చేస్తే ఆగస్టు 2 మీకు శనిదేవుడు అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంకా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైన రంగాల్లో కూడా మీరు మంచి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇలా మీరు చేస్తే ప్రతి ఒక్క పనిలో కూడా మీకు విజయంగా ఉంటుంది. అలాగే మీ అనుభవాలు కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని జ్యోతిష ఫలితాల కోసం మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మరిన్ని జ్యోతిష విశ్లేషణల కోసం మళ్ళీ కలుద్దాం. మంచిది.